నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అరవయవ వార్షికోత్సవం. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అరవయవ వార్షికోత్సవం మరియు పదో తరగతి విద్యార్థుల వీడ్కోలు సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాయచోటి నియోజకవర్గం టీడీపీ నాయకులు డాక్టర్ లక్ష్మీప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, ఈ ఏడాది సంబేపల్లి మండలంలో చదివే పదో తరగతి విద్యార్థులు మంచి మార్కులు సాధించి సంబేపల్లి మండలానికి పేరు తీసుకురావాలని కోరారు. త్వరలో పదో తరగతి పరీక్షలు జరగనున్న సందర్భంగా విద్యార్థులు ఇప్పటి నుంచే బాగా చదివి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పదో తరగతి విద్యార్థులు వీడ్కోలు సమావేశంలో విద్యార్థిని విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
కృషితో మరియు స్కూల్ అధ్యాపకుల కృషితో ఈ స్కూలు ఇంత స్థాయికి చేరింది. ఇంకా చాలా మంది విద్యార్థులను ఇదే స్కూల్లో పట్టభద్రులై ఖచ్చితంగా ఉన్నత స్థాయికి చేరాలని కోరుకుంటూ, ఈ స్కూల్ యొక్క గొప్పతనం ప్రిన్సిపాల్ గారిని చూస్తూనే తెలుస్తుంది. ఏడేళ్లు పూర్తి చేసుకున్న ఆయన ఫస్ట్ రోజు ఎక్కడ ఈ స్కూల్లోకి వచ్చినట్టే ఇంకా ఉత్సాహంగా ఉన్నారు. ఆయన ఇక్కడి నుంచి కొన్ని నెలల్లో ఫేర్వెల్ తీసుకునేటప్పుడు మరీ ఇరవై ఆరు మంది అధ్యాపకులను హెడ్ మాస్టర్లుగా తయారు చేసి ఈ ఇరవై ఆరు మంది పోయి వేరే స్కూళ్ళల్లో సేమ్ ఇలాంటి ఇలాంటి పరివర్తన చెందితే అన్ని స్కూల్స్ కూడా చాలా ఉన్నత స్థాయికి చేరుతాయి. ఆల్రెడీ ఇక్కడున్న ఉపాధ్యాయులు సార్ చెప్పినట్టు ఒక గంట ముందు వచ్చి ఒక గంట లేటుగా వెళ్తున్నారంటే వాళ్లకు ఈ స్కూల్ పట్ల ఉన్న ప్రేమ మరియు విద్యార్థుల పట్ల ఉన్న అంకిత భావం చాలా ముచ్చటగా ఉంది. మీరందరూ ఇలాంటి ఉపాధ్యాయుల మధ్య చదువును అభ్యసించినందుకు మీరు చాలా కృతజ్ఞులై ఉండాలి. మరియు ఈ స్కూల్ యాజమాన్యం తెలిపినట్టు ఈ స్కూల్లో కొన్ని సమస్యలు ఉన్నాయి అని చెప్పారు. అవి దగ్గరలో విత్ ఇన్ వన్ మంత్లోనే కాంట్రాక్టర్ గారికి మేము కూడా మనవి చేయడం జరుగుతుంది. ఎంత తొందరగా అయితే విత్ ఇన్ వన్ మంత్లోనే ఆ గ్రానైట్ లే చేయడం కానీ మరియు ఈ పెయింటింగ్ వర్క్స్ కూడా మంత్రి గారి తరపున తొందరగా పనులు జరిగేటట్టు చేస్తామని కోరుకుంటూ, మరియు ఇక్కడ దాతలు ఈ సరస్వతి విగ్రహానికి ఎట్లా సాయం చేశారో మా తరపు నుంచి, మంత్రి గారి తరపు నుంచి ఈ స్కూల్ యొక్క ఆర్చ్కి మరియు గేట్కి మంత్రి గారి తరపున మా వంతు మేము సాయం చేసి విత్ ఇన్ వన్ మంత్లోనే గేట్ అండ్ ఆర్చ్ రెండు ఫినిష్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే గత ఇరవై రోజుల ముందే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సంబేపల్లికి రావడం జరిగింది. ఆ రోజు సంబేపల్లి నగరం టౌన్ అంతా బాగా ముస్తాబైంది. వెల్తిగా కనిపించింది వచ్చి కేవలం వచ్చి ఆ ఆర్చ్ ఒకటి, అది మొండిగా ఉంది. స్కూల్ లోపల చూస్తే రెండు స్కూల్స్ ఉన్నాయి, రెండు పోటాపోటీగా ఇంత ప్రాంగ ఇంత ఫంక్షన్ అరేంజ్ చేసినాయి. బట్ మన ఎంట్రన్స్లోనే కొద్దిగా ఆర్చ్ లేకపోవడం మరియు గేట్ లేకపోవడం కూడా కొరతగా కనిపించింది. కాబట్టి విత్ ఇన్ యాభై ఇరవై నుంచి ముప్పై రోజుల్లోనే మా తరపు నుంచి ఆ గేటు మరియు ఆ యొక్క ఆర్చ్ని ఫినిష్ చేసేదానికి మా వంతు సహాయం మేము చేస్తామని యాజమాన్యానికి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ స్కూల్ యాజమాన్యానికి మరియు సంబేపల్లి నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా పదో తరగతి విద్యార్థులు బాగా ఎగ్జామ్స్ రాయాలి, ఉన్నత చదువులు చదవాలి, ఖచ్చితంగా మంచి స్థాయికి చేరుకుంటారని కోరుకుంటూ thank you very much. Thank you all.